వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తలాతోకా లేకుండా ఒక వితండవాదం వాడటం, ముఖ్యంగా ఆమెకి సోషల్ మీడియాలో జాకీలేసి పైకి లేపటం, కనీసం ఆమెకు సబ్జెక్ట్ ఉందా లేదా, ఏదో ఒక మాట గుడ్డిగా మనం మాట్లాడాలి, ఏదో ఒక మాట అవతల వాడు మాట్లాడుతున్నప్పుడు మనం ఆర్గ్యూ చేయాలి అని అటువంటి వాళ్ళని జాకీలేసి పైకి లేపుతుంది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా. అందులో ఏమే ఒకసారి చూడండి ఏం మాట్లాడుతుందో, ఏమంత తెలివి కల్లామో, ఎంత సబ్జెక్ట్ ఉందో ఏమో ఒకసారి మనం చూద్దాం చూడండి.
కేసులో అసలు మద్యం కేసులో బెయిల్ మీద ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ మీకెట్లా నైతిక విలువలు ఉంటాయి మద్యం కోసం మాట్లాడడానికి? ఇప్పుడు బెయిల్ మీద, మద్యం కేసు మీద బెయిల్, నెక్స్ట్ రింగ్ రోడ్డు మీద బెయిల్, తర్వాత ఉచిత ఇసుక మీద బెయిల్, ఇన్ని బెయిల్ మీద మనం తిరిగి దోపిడీయో కుంభకోణాలో మీ హయాంలో జరిగి 2014 నుంచి 19 వరకు ఎంత దోపిడీ చేశారు అనేది రాష్ట్ర ప్రజలందరూ చూశారు. చూసిన తర్వాత ఇవాళ మీరు వచ్చి అదే కేసు మీద బెయిల్లో ఉండి ఇప్పుడు వచ్చి ఎంతమందిని నిందిస్తారు? మీకు ఫైనల్ టార్గెట్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకో పని చేయండి, మొత్తం రాసుకోండి. ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు లేదా జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ పేర్లు రాసుకోవాలనుకుంటే రాసుకొని పెట్టేసుకోండి. 1,10,000 కోట్లు మద్యంలో ఉన్నటువంటి కుంభకోణం అని చెప్పారు. దాని తర్వాత 50,000 కోట్లు, దాని తర్వాత 35,000 కోట్లు, ఇప్పుడు 3,500 కోట్లు. అది కూడా ఏందయ్యా అనంటే సిటీలో మొన్న ఇచ్చినటువంటి నోటిఫికేషన్ లో ఏముంది అని అంటే ఈ 3,500 కోట్లు మొన్న జరిగినటువంటి ఎలక్షన్ లో మద్యం మీద వచ్చినటువంటి డబ్బంతా ప్రజలకి పంచిపెట్టారు ఎలక్షన్ లో అని చెప్పారు. అంటే ఎండ్ ఆఫ్ the day ప్రజల మీద దోస్తారు. సరే, 3,500 కోట్లు ఇంత కుంభకోణం జరుగుతుంటే ఎలక్షన్ హయాంలో ఈసీ ఏం చేస్తున్నట్టు? ఈసీ నిద్రపోయిందా? అప్పుడు ఈసీని కూడా చేర్చండి. ఇంత కుంభకోణం జరుగుతుంటే ఎలక్షన్ లో ఇంత అన్యాయం జరిగితే మీరు ఏం చేశారని చెప్పేసి ఈసీ పేరు కూడా పెట్టాలి కదా, లేదా రాష్ట్ర ప్రజల పేర్లు కూడా పెట్టండి. ఎందుకంటే వాళ్ళు తీసుకున్నారని అలా.
అది అక్క అన్న జగన్మోహన్ రెడ్డి గారు 2009 రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత నాకు ముఖ్యమంత్రి పదవి కావాలని కాంగ్రెస్ పార్టీతో ఢీకొడుతున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కిట్ ఫ్రో ద్వారా ఇన్ని వేల కోట్ల రూపాయలు ఆయన రాష్ట్ర ఖజానాన్ని దారి మళ్లించాడని చెప్పి కేసులు పెడితే అప్పుడు రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి అడిగారంట, నాకేం సంబంధం, మా నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మా నాన్నగారు దమ్ముంటే మీకు ఎఫ్ఐఆర్లో మా నాన్న పేరు చేర్చండి అని అడిగాడంట. అట్లాగే అంటే జగన్మోహన్ రెడ్డిని చూసి వీళ్ళు ఇన్స్పిరేషన్గా పొంది ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. ఏమడుగుతుంది, చంద్రబాబు నాయుడు గారు లిక్కర్ కేసు మీద బెయిల్ లిక్కర్ కేసులో బెయిల్ మీద ఉన్నాడు, అలాగే రింగ్ రోడ్డు కేసు మీద బెయిల్లో ఉన్నాడు అని చెప్పేసి అడుగుతుంది. అమ్మ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ తింగర బుర్రకి మీ మట్టి బుర్రకి ఒకసారి ఆలోచన పదును పెట్టి చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ మీద మీరు పెట్టిన అక్రమ కేసు అరెస్ట్ చేసి ఆ యొక్క ఆధారాలు సబ్మిట్ చేయకుండా కోర్టులో రేపు ఎల్లుండు రేపు ఎల్లుండు వాయిదాలు అడుగుతుంటే దాని మీద దాని మీద చంద్రబాబు నాయుడు గారు బెయిల్కి వెళ్ళి బెయిల్ నుంచి బయటకు వచ్చారు. ఫస్ట్ ఒకటి. రెండోది నేను చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు 2014 వరకు కూడా 19 వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది ఏకైక కేసు ఒకటి. అది కూడా తెలంగాణ రాష్ట్రంలో బాబ్లీ ప్రాజెక్ట్ కోసం వాళ్ళ ప్రాజెక్ట్ నిర్మిస్తుంటే తెలంగాణ ప్రయోజనాల కోసం చంద్రబాబు ఆ రోజు బాబ్లీ ప్రాజెక్ట్ మీద నడవడం జరిగింది. ఆ నడిచినప్పుడు మహారాష్ట్ర గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి మీద ఒక కేసు పెట్టారు. ఆ కేసు తప్ప మిగిలినటువంటి ఏ కేసులు కూడా చంద్రబాబు నాయుడు మీద లేదు. 2019 నుంచి 24 వరకు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయాలి, చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టాలి, చంద్రబాబు నాయుడిని ఒక రోజైనా జైల్లో ఉంచాలి, నా జీవిత లక్ష్యం, నా జీవిత ఆశయం అని జగన్మోహన్ రెడ్డి పిచ్చి పేడాపనతోటి అక్రమ కేసులు పెట్టి వాటి మీద కేసులు పెట్టుకొని వాటిని కేసులు హీరింగ్ తీసుకొని వెళ్ళాలని ప్రయత్నం చేసి కుదరక చివరికి లాస్ట్ అండ్ ఫైనల్ తన గొయ్యి తానే దవ్వుకుంటూ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ జరిగిందని చెప్పి ఆయన అరెస్ట్ చేసి, మీరు కూడా అప్పుడు 470 కోట్లు అన్నారమ్మా, ఫైబర్ నెట్ 600 కోట్లు అన్నారమ్మా. చివరికి చంద్రబాబు నాయుడు గారి ఈక కూడా బీకలేక లాస్ట్కి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమ నిధిలో దాచుకున్న డబ్బుల్ని 23 కోట్లు మావి, అవి కిట్ఫో ద్వారా ఆయన అకౌంట్లో పడ్డాయి అని చెప్పేసి మీరు ఆ రోజు ఆ రకంగా మాట్లాడారంటే మీ నైతిక విలువల గురించి మాట్లాడాలి, మీ వ్యక్తిత్వం గురించి మాట్లాడాలి. మీ జగన్మోహన్ రెడ్డి కేసులు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయాలనేటువంటి తపన తప్పనిచ్చి ఎందుకు అరెస్ట్ చేస్తున్నాం, ఎటువంటి ఆధారాలను స్వీకరించాలి, చంద్రబాబు నాయుడు బయటికి రాకుండా ఉండటానికి ఎటువంటి ఆధారాలని కోర్టులో సబ్మిట్ చేయాలి చేతగాని ఒక దద్దమ్మ ఆలోచన. కోర్టులోకి వెళ్ళిన తర్వాత ఎవడైనా నీ మీద ఇదిగో చంద్రబాబు నాయుడు గారు ఈ ఆరోపణ వచ్చిందంటే దానికి తగ్గట్టు ఆధారాలు కోర్టులో వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తే నాకు టైం కావాలి సార్, నేను క్రైమ్ చేసినట్టు విట్నెస్ కావాలి అని చంద్రబాబు నాయుడు జడ్జి గారిని అడగాలి. కానీ ఇక్కడ సార్ మా వాడికి ఈరోజు విరోచనాలు అవుతున్నాయి సార్, మా వాడు ఈరోజు బాగలేడు సార్, మా లాయర్ గారికి అలా పర్సనల్ పని ఉంది సార్, ఇట్లాగా ఒకదానికొకటి ఒకదానికొకటి 54 రోజులు కోర్టులో ఆధారాలు సబ్మిట్ చేయకుండా వాళ్ళు కోర్టు టైం ఎక్స్టెన్షన్ అడుగుతున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో మీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది. సో నేను చెప్పేది ఏంటంటే, first of all Jaganmohan Reddy గారు ఏం నీతిమంతుడు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా భారతదేశ చరిత్రలోనే ఇన్నేళ్ళు బెయిల్ మీద ఉన్నటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఏ పొలిటీషియన్ ఇన్నేళ్ళు బెయిల్ మీద జైల్లో లేడు. లాలూ ప్రసాద్ యాదవ్ గారు కూడా దానా కేసు చాలా చిన్నది అయినా కూడా ఆయన ఇప్పటికీ జైల్లోనే మొగ్గుతున్నాడు. అరవింద్ కేజ్రీవాల్ కూడా అసలు కేవలం ఆయన మీద రివెంజ్ తీర్చుకోవడానికనే బీజేపీ అక్కడ ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది. కానీ ఒక్క జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ వాళ్ళ కాళ్ళు పట్టుకొని బీజేపీ వాళ్ళని బతిమిలాడుకుంటూ బీజేపీ వాళ్ళకి అడిగినప్పుడల్లా డబ్బులు ఆంధ్ర రాష్ట్రంలో దోచిన డబ్బులు తీసుకెళ్ళి అక్కడ పెడుతూ ఇవాళ జగన్మోహన్ రెడ్డి నాకు తెలిసి సున్నేళ్ళు సుదీర్ఘ, నాకు తెలిసి గిన్నీస్ బుక్ రికార్డు బద్దలు కొడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. సిగ్గుండాలి మీరు మాట్లాడటానికి. అరే ఒక 420 పాలనలో ఒక 420 ఆలోచనలు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారి మీద 18 కేసులు పెట్టారు మీరు 2019 నుంచి 24 వరకు చంద్రబాబు నాయుడు గారి మీద. చంద్రబాబు నాయుడు గారు 2019 ముందు కేవలం బాబ్లీ బాబ్లీ కేసు మహారాష్ట్ర నమోదు చేసిన కేసు తప్ప నుంచి ఇంకే కేసు లేదు. అంతకుముందు లక్ష్మీభారత్ చేత కేసులు వేయించారు, అంతకుముందు విజయమ్మ కేసులు వేసింది, వైఎస్ రాజశేఖర రెడ్డి కేసులు వేశాడు, కొణిజేటి రోసయ్య కేసులు వేశాడు. అన్ని కేసులు కూడా వీగిపోయినాయి. కేవలం ఒక్క బాబ్లీ ప్రాజెక్ట్ కేసు మాత్రమే చంద్రబాబు నాయుడు మీద ఉంటే మీరు వచ్చినాక మొన్న 18 కేసులు నమోదు చేసి ఆయన అరెస్ట్ చేయాలని కుతూహలం పడింది. ఈరోజు మేము అడుగుతున్నాం, లిక్కర్లో నీకు ఎవడన్నా చెప్పాడా 3,500 కోట్లు? 3,500 కోట్లు లిక్కర్ తయారీ దగ్గర నుంచి మీరు తీసుకున్నటువంటి ముడుపులు అని చెప్పాం. ఇంకా రెండవది ఇప్పుడు ఏమంటుంది, ఎలక్షన్స్లో డబ్బులు ఖర్చు ప్రజలకు చేరుతుంది కాబట్టి ప్రజల మీద నెపం వేశారు. ప్రజల మీద నెపమేలా గెలవటం కోసం మీరు దొడ్డిదారులో ప్రజలకు ఓట్ల రూపంలో డబ్బులు ఖర్చు పెట్టారని చెప్పారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ నాయకుడి చరిత్ర ఏంది, మీ నాయకుడు ఎలాంటి వ్యక్తి, మీ నాయకుడు న్యాయస్థానాలలో జైళ్ళలో బెయిలకు మధ్య బతుకుతున్నటువంటి వ్యక్తి. మీరు బయటకు వచ్చేసి చంద్రబాబు నాయుడు గురించి మిగతా నాయకుల గురించి మాట్లాడుతుంటే జనం అసలు దేంతో నవ్వాలో అర్థం కావట్లే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు బెయిల్ మీద ఉన్నారన్నారు కదా, ఏ కేసుల మీద బెయిల్ మీద ఉన్నాడు చెప్పండి. ఆడెవడో బ్రోకర్ సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడారు, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడుతున్నారు. మీరు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కి సంబంధించినటువంటి ఫైల్స్ లాస్ట్ మినిట్లో తగలబెట్టేశారు. అప్పుడు దానికి సంబంధించినటువంటి వీడియో ఫుటేజ్లు కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున సర్క్యులేట్ అయ్యాయి. అంటే మీరు ఇల్లీగల్ మార్గంలో దొడ్డిదారిలో మీరు కంపెనీలకు సంబంధించినటువంటి షేర్లు వాటి గురించి మీరు డేటా సేకరించారు. కానీ చివరికి ఎన్ని సేకరించినా మీ దగ్గర ఎటువంటి ఆధారాలు కోర్టులో సబ్మిట్ చేయలేదు. ఈరోజు బీజేపీ తన అవసరాల కోసం చంద్రబాబు నాయుడు మీద కేసులున్నా బెనిఫిటే, jagan మీద కేసులున్నా బెనిఫిటే, ఎందుకంటే రేపు వీళ్ళు గట్టిగా పోరాడలేరు అనే దృక్పథంతో బీజేపీ అక్కడ ఎవరి మీద కేసులను అలాగే ఉంచింది. వాస్తవానికి నిజంగా చంద్రబాబు నాయుడు తప్పు చేస్తుంటే బీజేపీ వాళ్ళు ఉపేక్షించేవాడు కాదు. ఇంకేదైనా మాట్లాడితే ఓటుకు నోటు కేసు చంద్రబాబు నాయుడు హైదరాబాద్ వదిలిపెట్టి పారిపోయి వచ్చారంటారు. 2019 2024 వరకు చంద్రబాబు నాయుడు హైదరాబాద్లోనే ఉన్నాడు కదా, మరి ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వమే ఉంది కదా, ఇక్కడ మీ జగనన్న ప్రభుత్వమే ఉంది కదా, ఓ కింద తవ్వుకొని తవ్వుకొని తవ్వుకుంటే మరి ఆ రోజు అరెస్ట్ చేసి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసి జైల్లో పెట్టాల్సింది కదా, మరి ఎందుకు పెట్టలేదు, ఎందుకు చేయలేదు మీరు? ఎందుకనంటే ఓటుకు నోటు కేసు ట్యాంపరింగ్ అని బయటికి తీస్తే మీ ఫోన్ ట్యాంపరింగ్ బయటపడిద్ది, ఎదవలు మీరే అని తేలిపోయింది. ఇవాళ ఫోన్ ట్యాంపరింగ్కి అటు తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ, ఇటు ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు. ఇంత నీచ్ కమీన్ కుత్తే పనులు చేసి మీరు ఇంకా మేము పెద్ద పతితులం, మేము చాలా మంచోళ్ళం, మేము చాలా నెంబర్ 1 క్యాండిడేట్లు, మమ్మల్ని ఎవరు అందరు మెచ్చుకుంటున్నారంటే ఊరందరూ ఊసినా కూడా దాంతో స్నానం చేసేటువంటి వెధవలకి ఇలాంటి మాటలు మాట్లాడతారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు నీ దగ్గర సబ్జెక్ట్ ఉందా? నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారిని వీళ్ళని కలిసి ఏ రోజైనా నా రాష్ట్రానికి ఇవి కావాలి నేను అడిగానని చెప్పాను, మీడియా ముఖంగా చెప్పాడా? వస్తాడు, చిరునవ్వు నవ్వుతాడు, వెళ్ళిపోతాడు. బ్యాక్ సైడ్ మన సాయిరెడ్డి వస్తున్నాడు, సాయిరెడ్డి మాట్లాడతాడు అంటాడు. ఆయన మటుకు ఏం మాట్లాడతాడు, లోపల ఏం మాట్లాడో తెలిస్తే కదా. ఏముంది, పట్టుకొని పిసుక్కోవటమే కదా. మోడీ గారు కాళ్ళు పిసుకోవటం, దండం పెట్టడాలు, ఇయే కదా మీరు చేసిన పనులు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ నాయకత్వాన్ని సమర్థించుకునేటప్పుడు మీ నాయకత్వంలో ఉన్న లోపాలను సమర్థించుకోండి. భారతదేశంలో ఇన్నేళ్ళు బెయిల్ మీద ఉన్నటువంటి వ్యక్తి బహుశా జగన్మోహన్ రెడ్డి ఒక్కడే.
దేశ చరిత్రలో ఎవరు లేరు. కాబట్టి అంత 420గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని హీరోని చేయాలని చూస్తున్నారంటే మీకు ఆలోచన ఉందా, మీ బుర్ర ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకో.